ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఇప్పటిదాకా పరిపూర్ణ బోధను తెలియజేసి ఇక్కటి నుంచి గురుమంత్ర ప్రతాపము, గురువు యొక్క మంత్రం యొక్క ప్రతాపము ఏ విధంగా ఉంటుందో తెలియజేయుచున్నారు. ఆయన శిష్య, ఎరుగననేటిది ఎరుకే ఎరుగుదునని తనను పరుల నెరిగేదెరుకే ఎరుగ నెరుంగదుననుదా దాన్నెరుగుచునుండేటిదెరుకే నిరుపమ బుద్ధి. నీవెరుగిది నిగమ ప్రసిద్ధి. గురుమంత్రమని ఏటి వృద్ధాలితోటి, గురుమంత్రమని ఏటి వృద్ధాలితోటి ఎరుక కోకుడు వేరు నిరిగే త్రవ్వితే చాలు నిరుపమ బుద్ధి. నీవెరుగిది నిగమ ప్రసిద్ధి. నాయన శిష్య, అచల పరిపూర్ణము ఎరుగనని చెప్పునది ఎరుకయే. నేను సర్వము తెలుసుకొనుదునని చెప్పుచు తన్నును ఇతరులను నెరుగునదియు ఎరుకయే. అచల పరిపూర్ణమును నేరుగను గాని తనను ఇతరమగు సమస్తమును ఎరుగుదునని చెప్పెడి దానిని తెలుసుకొనున్నది ఎరుకయే.
ఇది వేదములయందు ప్రసిద్ధముగానున్న సిద్ధాంతము. దీనిని నీవు చక్కగా తెలుసుకొనుము. మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని ఎరిగి గురుమంత్రమును గ్రుద్దలితోటి ఎరుక యొక్క కూకిటి వేళ్లను సమూలముగా తీసివేసిన చాలును. ఎరుక కూకిటి వేళ్ళు త్రవ్వుట ఎట్లనగా, అచల పరబ్రహ్మము యొక్క ఉనికిని ఎరిగినప్పుడే ఎరుక లేకపోవుచున్నది. ఎరుకకు మూలము కాని స్థానము కాని లేదని పరమగురువు ద్వారా తెలుసుకొని కర్తృత్వరహిత కర్మాచరణ చేసినచో ఎరుక తనంతట తానే పోవును. నాయన శిష్య, అచల పరిపూర్ణము ఎరగనని చెప్పునది ఎరుకేను. నేను సర్వము తెలుసుకొనుదునని చెప్పుచూ తన్నును ఇతరులను ఎరుగునదియు కూడా ఎరుకే. అచల పరిపూర్ణమును నేరుగను గాని తనను ఇతరమగు సమస్త సమస్తమును ఎరుగునని చెప్పెడి దానిని తెలుసుకొనున్నది ఎరుకయే. ఇదే వేదముల యందు ప్రసిద్ధముగానున్న సిద్ధాంతము. దీనిని నీవు చక్కగా తెలుసుకొనుము. మూలము లేని గుర్తెరిగి శరీరము ఏమీ లేదని ఎరిగి గురుమంత్రమని గొడ్డలితో నెరుక యొక్క కూకిటి వేళ్లను సమూలముగా తీసివేసిన చాలును. ఇక్కడ గురుమంత్రము యొక్క ప్రతాపము అని మనకి ఇక్కడ వివరించటము జరిగింది. అయితే ఈ గురుమంత్రము అనే ప్రతాపము ఏ విధంగా పనిచేస్తూ ఉంటుంది అంటే, మనకి ఇక్కడ ఈ గుర్తెరిగే జ్ఞానంతో శరీరము నేనని గుర్తెరిగే తర్వాత ఈ అనంతకోటి విశ్వములో అనంతకోటి రూపకాలుగా, అనంతకోటి భావనలుగా, అనంతకోటి రకరకాలుగా గోచరించే యొక్క స్వరూపమే నిజము అని ఈ ప్రయాణం చేసే యొక్క ఈ జ్ఞానము, దీనికి గురుమంత్రము యొక్క ప్రతాపము అనేది తప్పనిసరిగా అవసరము అని మనకిక్కడ తెలియజేయటం జరిగింది. నాయన శిష్య, మరి ఏ విధంగా గురుమంత్రం యొక్క ప్రతాపము ఇక్కడ మనకు పనిచేస్తూ ఉంటుంది అంటే, మనం ఈ అనేకంగా తోచే ఏ లోక వ్యవహారమైతే ఉన్నదో ఈ అనేకంగా కూడా వెళ్ళిపోయేది ఏదైతే ఉందో అది కూడా జ్ఞానమే. అయితే మరి ఈ అనేకత్వానితోటి ప్రయాణం చేసే జ్ఞానము ఎక్కడి నుంచి ప్రయాణం అవుతూ ఉన్నది అంటే, ఈ శరీరమే నేను అనుకున్న ఈ శరీరం కాడి నుంచే ఇది ప్రయాణం అవుతూ ఉన్నది, కానీ వేరే ఇంకొక చాట నుంచి కానే కాదు. మరి ఈ మూలస్థానం అనేది ఈ శరీరమే నేను అనుకున్న స్థానమే ఈ అనంతము యొక్క భిన్నం అనేకంగా గోచరించే యొక్క విధానానికి మూల స్తంభమై ఉన్నది ఈ శరీరము. అయితే ఇక్కడ ఈ శరీరం అనే స్థానం కాడగాని నిలబడితే ఈ శరీరంలో నుంచి బయట ప్రపంచం మీదకి వెళ్ళిపోయే అనేకత్వంతో కూడుకొని గుర్తించే ఏ తెలివి ఏ జ్ఞానమైతే ఉన్నదో అది మొత్తం కూడా ఎక్కడికక్కడ ఇది నిజము అనుకోని ఉన్నది కాబట్టి ఈ చూసేది అనేకత్వం కూడా నిజము నిజము అనుకొని ఈ ప్రపంచంలో అనేకంగా గోచరించేదాని అమ్మట పరిగెడుతూ ఉన్నది ఈ జ్ఞానం. మరి దీనికి గురుమంత్రము అనే యొక్క ప్రతాపము తప్పనిసరిగా అవసరము ఉన్నదన్నమాట. ఎందుకు అవసరము ఉన్నది అంటే, మనం ప్రతి ఒక్కరము కూడా ఈ లోకములో ఏ పనినైతే మనం ఎంచుకోనున్నామో ఆ పని తదేక నిష్టతో ఆ పనిని కానీ మనం చేసేటప్పుడు ఆలోచన ఈ జ్ఞానము అనేది పక్కకే ఇంకొక సాటకనేది పోనే పోదు. ఏ పనైతే మనం చేస్తూ ఉంటామో ఆ పనికి సంబంధించిన వివరాలు, ఆ పనికి సంబంధించిన వర్ణన అయితే అక్కడ జరుగుతూ ఉంటుంది. ఆ పనే మీదే మనకు అక్కడ దృష్టిని అనేది సారించటం అనేది జరుగుద్దన్నమాట. అప్పుడు ఇక రెండు అనంతంగా అనేకత్వంగా ఎన్ని ఉన్నప్పటికీ కూడా ఆ సమయంలో మట్టికి తప్పనిసరిగా మనం చేసే పని మీదే మన దృష్టి, మన మనస్సు, జ్ఞానం అంతా అక్కడే లగ్నమై ఉంటుంది. అక్కడ కానీ లగ్నం కాకపోతే మన జ్ఞానము ఇక ఆ పని అనేది సంపూర్తిగా కానే కాదు. ఇది లోక వ్యవహారములో జరిగేది. అట్లాగే ఈ అనేకత్వమే నిజము అనుకోని ఈ ప్రపంచం వైపు పరిగెత్తే యొక్క ఈ జ్ఞానము మరి ఈ అనేకము నిజం కాదు, కల్పింపబడింది తనలో నుంచే, అంటే ఒక స్థానం నుంచే, తన హృదయ స్థానం నుంచే, తన జ్ఞానం నుంచే ఈ అనేకంగా కల్పింపబడ్డది, అది తనలోనే కల్పింపబడింది అన్న విషయము తనకే తెలియదు అన్నమాట. మరి తనకే తెలియాలి అంటే ఏం చెయ్యాలి అంటే దీనికి కారణం ఏంటిది? కదిలి కదలటంతో ముందు ఎక్కడ నిజమనుకోని ఏ స్థిరమైన స్థానం శరీరం అయితే ఉన్నదో దానికి ఈ జ్ఞానానికి ఈ స్థిరమైన స్థానం ఈ శరీరమే నిజమనుకొని ఇక్కడ ఉండ యొక్క ఈ ఎరుక స్వభావము ఇక ఇక్కడి నుంచి కదిలే ప్రతి ఒక్క కదలిక కూడా అది నిజమే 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 అనుకొని ఈ అనేకంగా ఉండ యొక్క విషయాల మొత్తం మీద పరిగెత్తటం జరుగుతూ ఉన్నది. మరి అనేకంగా పరిగెత్తే యొక్క ఈ జ్ఞానస్వరూపము తిరిగి తన ఏ స్థానం నుంచైతే ఈ అనేకత్వం మీదకి పరిగెడుతూ ఉన్నదో తిరిగి మళ్ళీ ఆ స్థానమే నేను, ఆ స్థానమే నా స్వరూపము, ఆ స్థానమే నేను నేను అనుకునే యొక్క జ్ఞానస్వరూపము అని తిరిగి అక్కడికి రావటం అనేది జరగకపోతే వాస్తవమైన అచల పరిపూర్ణము యొక్క బ్రహ్మము యొక్క ఉనికిని గుర్తెరిగేదానికి అస్సలు ఆస్కారమే లేనే లేదు. మరి ఆ స్థానము చేరుకోవాలి అన్నప్పుడు మరి అనేకత్వమే నిజము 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 అని ఈ రోజువారీలో ఇరవై నాలుగు గంటలు మున్నూట అరవై రోజులు కూడా ఈ ప్రపంచమే నిజము అన్న సంగతి తను ఈ శరీరమే నేను అనుకున్న స్థానాన్ని కూడా వదిలేసి ఈ శరీరం ఉన్నదో లేదో అన్న గుర్తు కూడా లేకుండా ఈ ప్రపంచంలో అనేకత్వంతో ఒకదానికంటే ఒకటి ఒకదానికంటే ఒకటి వేరువేరుగా ఒకదానికంటే ఒకటి మిగులుగా కనపడుతూ ఉండదానమ్మటే పరిగెత్తటమే మన జీవితం మొత్తం సరిపోతూ ఉన్నది. కానీ ఒక్కరోజైనా ఈ అనేకత్వంతో ఈ శరీరంలో నుంచి ఈ శరీరంలో ఉండ ఏ గుర్తెరిగే జ్ఞానమైతే ఉన్నదో ఆ గుర్తెరిగే జ్ఞానమే ఈ అది ఫలానా ఇది ఫలానా అది ఫలానా అని బయట ప్రపంచం మీదకి వెళ్ళి ఆ ప్రపంచంతో సతమతమవుతూ ఆ అనేకత్వమే నిజము అనుకోని మనం ఈ ప్రపంచంలో మనం జీవన విధానం అనేది గడుపుతూ ఉన్నాము అని ఒక్కరము కూడా మనం యోచించటం లేదు, ఒక్కరము కూడా మనం ఆలోచించటం లేదు.
కాబట్టి ఈ తీరుగా బయట ప్రపంచం అనేకంగా పోయేదే నిజము అనుకోని ప్రయాణం చేసేదానికి ఈ గురుమంత్రము అనే యొక్క ప్రతాపం అనేది తప్పనిసరిగా అవసరము అనేది కావాలి. ఎందుకు కావాలి అంటే మనం ఒకే విషయాన్ని, ఒకే మంత్రాన్ని, అంటే ఒకే పదాన్ని పదే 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 రోజు ఇరవై నాలుగు గంటల్లో మనం ఏ పని చేసినప్పటికీ కూడా ఆ గురుడు ద్వారా తీసుకున్న ఏ మంత్రమైతే ఉన్నదో ఆ మంత్రాన్ని మనం ఒక్క క్షణమైనా సందడకుండా ఆ మంత్రాన్ని కానీ మనం జపిస్తూ ఉన్నట్లయితే ఇప్పుడు మనం ఈ జ్ఞానం అనేకంగా పోయే జ్ఞానం ఏం చేస్తూ ఉంటుందంటే ఈ అనేకత్వం బదులు ఒకే చింతన, ఒకే మంత్రాన్ని చింతన చేయటం అనేది, ఒకే మంత్రాన్ని అనేది జపించటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఇట్లా ఒకే మంత్రాన్ని జపిస్తూ ఉన్నప్పటికీ కూడా అది మళ్ళీ దాని యొక్క అలవాటుతోటి మళ్ళీ బయటికి వెళ్ళటం అనేది జరుగుతూనే ఉంటుంది. అయితే జరిగినప్పటికీ కూడా మనం దాన్ని వదలకుండా ఈ ఒకే మంత్రాన్ని నిరంతరంగానే మనం ఉదయం లేచింది మొదలు సాయంత్రం పడుకునే మట్టికి మనం సర్వకార్యకలాపాలు జరుపుతూ ఉన్నప్పటికీ కూడా ఈ అజప మంత్రంగా మనం అలవాటు చేసుకొని, అజప మంత్రము అంటే మనం జపించకనే జపించేదాన్ని అజపము అంటాం. అది ఏ విధంగాను అంటే మన ఉచ్ఛ్వాస నిశ్వాసల ద్వారా ఈ మంత్రాన్ని కానీ ఈ లోనకి పోవటం బయటికి రావటం, ఈ లోనకు పోయి బయటికి వచ్చే యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసల ద్వారా ఏ మంత్రాన్ని అయితే మనం జపించటం అలవాటు చేసుకొని ఉంటామో అది మనకి ఇరవై నాలుగు గంటలు కూడా ఇక అదే అలవాటు ఆ మంత్రాన్ని నిరంతరం జపించటమే జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఆ జపించేదాన్ని నిరంతరం మనం గుర్తెరిగితే చాలు, ఆ మంత్రం ఉచ్ఛ్వాస ద్వారా లోనక పోవటం, నిశ్వాసల ద్వారా బయటికి రావటం అనేది మనం గమనించుతూ ఉంటే దానమ్మటే మంత్రం అనేది జరుగుతూ ఉంటే మన సర్వ కార్యకలాపాలు, ఎవరి యొక్క కార్యాలు, ఎవరి యొక్క పనులు ఏమైతే ఉండయో ఈ మొత్తం కూడా జరుగుతూనే ఉంటాయి అన్నమాట. ఈ పనులకి ఈ మంత్రాన్ని అజప మంత్రాన్ని జపించేదానికి ఎలాంటి ఆటంకము లేనే లేదు. మరి కాబట్టి ఈ తీరుగా ఎప్పుడైతే ఈ మన అజప మంత్రాన్ని జపించుతూ ఈ నిరంతరము ఈ బయటికి పరిగెత్తే యొక్క జ్ఞానాన్ని ఈ మంత్రం కాడ స్థాపితము ఎవరైతే చేయగలుగుతూ ఉన్నారో వారికి తప్పనిసరిగా ఈ అనేకత్వం అనే యొక్క విషయం పోయి ఇక ఏకత్వం అనే యొక్క స్థితి అనేది తనకు సిద్ధించటం అనేది జరుగుద్ది. అదే ఇక్కడ గురుమంత్రం యొక్క ప్రతాపము అంటే. ఎప్పుడైతే ఏకత్వం అంటే ఈ శరీరమే నేను అనుకున్న అహం యొక్క స్వరూపం ఏదైతే ఉన్నదో ఆ అహం యొక్క స్వరూపం నుంచే ఈ అనేకత్వం మనసుతోటి ఈ అనేకాన్ని సృష్టించుకొని ఈ అనేకంతో సతమతమవుతూ ఉన్నాను అన్న విషయాన్ని ఆ సంపూర్తిగా అక్కడ అవగతం కావటం అనేది జరుగుద్ది మనకు. తర్వాత అప్పుడు ఈ అనేకత్వం తనకు తెలియకుండానే అనేకత్వం నిజమనుకున్న భావం ఏదైతే ఉన్నదో అది అనేకత్వం అనేది నా ఈ ఏకత్వంలో నుంచే ఈ అనేకత్వం అనేది తయారవుతూ ఉన్నది. ఈ అనేకత్వం తయారయ్యి అనేకత్వమే నిజం అనుకొని దాంట్లోనే తలమునకలయ్యి మనం ఈ ప్రపంచంలో మనం జీవన విధానం గడుపుతూ ఉన్నాము అన్న జ్ఞానం అనేది మనకు తయారవుద్ది. అది గురుమంత్రం యొక్క ప్రత్యేకత. అట్లా ఎవరైతే ఆ విధంగా గురువు యొక్క మంత్రాన్ని ఆ విధంగా భక్తితోటి శ్రద్ధతోటి వదలకుండా అటువంటి యొక్క జపం కానీ ఎవరైతే చేయగలుగుతారో వాళ్ళు ఈ అనేకంగా గోచరించే ఈ ప్రపంచం మొత్తం కూడా ఈ నేననే అహం దగ్గర నుంచే ఈ అనేకం అనేది గోచరించుతూ ఉన్నది. అంటే నాలోనే ఇది మొత్తం తయారవుతూ ఉన్నది, నా మనస్సు యొక్క కల్పితమే ఈ అనేకత్వము అనేది అన్న అవగతము ఎవరికైతే కాగలుగదో అప్పుడు అక్కడి నుంచి వాస్తవమైన ఈ నేను ఎవరు, ఈ నేను నేను అనుకున్న ఈ శరీరంలో ఈ నేను అనుకున్న ఎరుక ఈ జ్ఞానం ఎవరు అని దాన్ని పరిశోధన చేయటం అనేది జరుగుద్ది. అట్లా ఈ గురు మంత్రం యొక్క ప్రతాపం అనేది, ఈ గురుమంత్రం యొక్క శక్తి సామర్థ్యత అనేది ఆ విధంగా ఈ జీవుణ్ణి ఈ జనన మరణం అనే చక్రములో నుంచి ఈ తీరుగా తప్పించి వాస్తవమైన క్రమక్రమంగా క్రమక్రమంగా తన స్వస్థానాన్ని చేరేదానికి సంబంధించిన వాతావరణాన్ని తోడు చేసి తన స్వస్థానాన్ని చేర్చేదానికి ఉపయోగపడుద్ది ఈ గురుమంత్రం యొక్క ప్రతాపము. అదే మనకి కృష్ణదేశిక ప్రభువుల వారు మనకు తెలియజేస్తున్నారు. ఓం తస్.